జై శ్రీరామ్. ఈరోజు మాన్యశ్రీ కంబాల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మా ప్రియతమ నాయకులు సత్తి వెంకటరెడ్డి గారికి జరిగినటువంటి సన్మాన సభ ఎంతో ఆహ్లాదభరితంగా జరిగింది. సత్తి వెంకటరెడ్డి గారు అందరికీ నాయకుడు, భాజపా నాయకుడిగా పరిచయం, కానీ నాకు మాత్రం ఆయన ఆత్మీయుడు, ఆత్మ బంధువు, ఆపద్బాంధవుడు అని నేను అంటాను. ఎంచేతంటే మా కులాలు వేరు, మా గ్రామాలు వేరు, అయినప్పటికీ మంచికి మరో పేరుగా ఆయన నాకు ఏ కష్టం వచ్చినా, ఏ ఆపదొచ్చినా నేనున్నానని అర్ధరాత్రి ఆయన తలుపు తట్టినా కూడా ఆయన ఎప్పుడూ నన్ను ఆదుకునేటటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఒక మానవత్వం కలిగినటువంటి మహామనిషి సత్తి వెంకటరెడ్డి గారు. ఆయనకి ఈవేళ ఇలాంటి గౌరవం దక్కడం నిజంగా నాకు ఎంతో సంతోషంగా ఉందని తెలియజేసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈ కార్యక్రమం ఇక్కడితో పరిపూర్ణమైందని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసుకుంటున్నాను. జై శ్రీరామ్.